ఏలూరు జిల్లా ఏలూరులో నియోజకవర్గంలో ప్రజా సంకల్ప యాత్ర అభివృద్ధితో కూడిన పాలన ఎవరిదో, విధ్వంసం ఎవరిదో చర్చించేందుకు చర్చకు సిద్ధమని మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు చేసిన సవాల్ను స్వీకరించే ధైర్యం సైకో సీఎం జగన్ కు లేదని తేటతెల్లమైందని ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బడేటి చంటి పేర్కొన్నారు. గాలి మాటలు, గారి వార్తలతో గజిబిజి సృష్టించాలని సీఎం చేస్తున్న పన్నాగాలను ప్రజలు గమనిస్తున్నారని, రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ రెక్కలు విరవడానికి సిద్ధంగా ఉన్నారని ఆయన హెచ్చరించారు. ఏలూరు 4వ డివిజన్ నాగేంద్ర కాలనీలో మంగళవారం సాయంత్రం ప్రజా సంకల్ప యాత్ర నిర్వహించారు. ప్రతి ఇంటికి వెళ్లిన టీడీపీ ఇన్ఛార్జ్ బడేటి చంటి పార్టీ అధినేత చంద్రబాబు ప్రకటించిన సూపర్ 6 పథకాల గురించి ప్రజలకు వివరిస్తూ కరపత్రాలు పంపిణీ చేశారు. ఈసారి రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని టీడీపీ జనసేన కూటమికి మద్దతు తెలపాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. అనంతరం బడేటి చంటి మాట్లాడుతూ సైకిల్, గాజు గ్లాస్ గుర్తుకొస్తేనే సైకో సీఎం జగన్ వణికిపోతున్నారని వ్యాఖ్యానించారు.
పర్వాలేదు, మన ఏం చేస్తాం.
వృత్త శక్తులు ఉంటాయి కానీ కొన్ని.
అని 6 సంవత్సరాలు అయిందంట, రేషన్ కార్డు రాలేదు.
రాలేదా?
ఎక్కిమంటే ఎక్కిట్లేదండి రేషన్.
ఎక్కించరు.
కంప్లైంట్ వాళ్ళే చెప్పలేకపోతున్నారు.
అంటే ఈ 4.5 సంవత్సరాల్లో వాళ్ళు రేషన్ కార్డు ఇస్తే మళ్ళీ ఏదో పథకాలు ఇవ్వాలనే ఉద్దేశంతో ఎక్కించరు. తప్పనిసరిగా మళ్ళీ వచ్చిన తర్వాత కొత్త రేషన్ కార్డులు మళ్ళీ తెలుగుదేశం పార్టీ హయాంలో వస్తాయి. మీ పిల్లలు అందరూ కూడా భవిష్యత్తు బాగుండాలంటే తెలుగుదేశం పార్టీకి వీళ్ళు చేయరు. అర్థమైంది కదా. అందరూ మీరు చదువుకుంటున్నారా? చదువుకునేది ఉద్యోగం కోసం. ఉద్యోగం రావాలంటే తెలుగుదేశం పార్టీ రావాలి. మీ ఇద్దరు ఉంటే ఇద్దరికి చెరుకో 15,000 వస్తాయి చదువుకోవటానికి. ఎంతమంది ఉంటే అంతమందికి. తెలిసిందా? ఏం చదువుతున్నావు నువ్వు? Best of luck. బాగా చదువుకోండి. తెలుగుదేశం పార్టీ అత్త పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. మీ అందరూ సహకరించండి.
తెలుగుదేశం
కొత్త అందుకే నేను రాకుండా అనేది. ప్రతి ఇంటికి తెలుగుదేశం. మీ అందరూ సహకరిస్తేనే రేపు భవిష్యత్తులో మనం అందరం బాగుంటాం. 4వ డివిజన్ తోటకూర దెబ్బ తిరగటం జరుగుతుంది. గతంలో 2014 నుంచి 19లో జరిగిన అభివృద్ధి తప్పితే ఇక్కడ అభివృద్ధి అనేది శూన్యం. రోడ్లు వేయటం లేదు, డ్రైన్లు లేవు, అలాగే దోమలు వస్తున్నాయని చెప్పి ప్రజలందరూ కూడా చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అప్పుడులో 2014లో బడేటి బుజ్జి గారి దగ్గరికి ఏ సమయంలో ఏ పని కావాలన్నా సరే వెంటనే ఇమీడియట్ గా చేసి పెట్టేవాళ్ళు. మేము ఇల్లులు కూడా ఆ టైంలోనే మేము కట్టుకున్నామని చెప్పి అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు 2019 నుంచి 24 ఈ 5 సంవత్సరాల్లో కనీసం ఏ ప్రజాప్రతినిధి కూడా ఇక్కడ రాలేదు. ఈ సమస్యల పట్ల కనీసం ఈ సమస్య ఉందని అని అడిగేవాడు కూడా ఎవడో లేని పరిస్థితిలో వీళ్ళందరూ కూడా ఆవేదన చెందుతున్నారు. ఎందుకనంటే ఇక్కడ ప్రజలందరూ కూడా, ఎందుకంటే ఇక్కడ నుంచి రోజువారీ కూలీలు చేసుకోవడానికి మరి మార్కెట్కి వెళ్ళి రావటం, వీళ్ళందరూ కూడా ఏ రోజు కూలీ ఆ రోజే తెచ్చుకునే పరిస్థితిలో వాళ్ళకుంటే వాళ్ళ రేట్లన్నీ పెరిగిపోయిన తర్వాత ఏదైతే ఇబ్బందులు పడుతున్నారో కనీసం ఈ ఇబ్బందుల నుంచి బయటికి తీసుకురావాలన్న ఉద్దేశం వాళ్ళకి ఏమీ లేదు. వాళ్ళు అనేక మురుగు కోపంతో, డ్రైన్లతో, రోడ్లతో వాళ్ళందరూ ఇబ్బంది పడుతున్నప్పటికీ కూడా ఏ సమస్య కూడా అవ్వట్లేదు, ఎవరికి చెప్పాలో తెలియని పరిస్థితి ఇక్కడ అంతా కూడా ఉందని చెప్తున్నారు. అలాగే ఏదైతే తెల్ల రేషన్ కార్డులు కొత్త ఇస్తామని చెప్పారో కొంతమంది పిల్లల పేర్లు కూడా అందులోకి వెళ్ళలేదు. 4.5 సంవత్సరాల నుంచి అనేక సార్లు తిరిగినప్పటికీ ఒక్క తెల్ల రేషన్ కార్డు కూడా ఇవ్వలేదని వాళ్ళందరూ కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ప్రజా సమస్యల పట్ల ఈ ప్రజాప్రతినిధులు కానీ ఇక్కడున్న కార్పొరేటర్లు కానీ ఎవరో పట్టించుకునే పరిస్థితి లేదు. రేపు రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ఇదివరకు ఏదైతే సువర్ణ యుగంలో తెలుగుదేశం పార్టీ ఏదైతే ఆంధ్ర రాష్ట్రాన్ని పరిపాలించిందో, మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ఏదైతే ప్రభుత్వం వస్తుందో తప్పనిసరిగా ప్రజా సమస్యలను వెంటనే తీరుస్తుంది. తప్పనిసరిగా ఎప్పుడూ కూడా ప్రజలకు అందుబాటులో ఉండే నాయకులను ఎన్నుకోవాలని చెప్పి వీళ్ళందరికీ కూడా వివరించడం జరుగుతుంది. అంటే వీళ్ళందరూ ఇక్కడ మేమందరూ వేసామండి కానీ తెలుగుదేశం అంటే ఎందుకంటే ఒక్కసారి ఛాన్స్ తో చాలా మంది అటుపక్క వేయటం వల్ల ఇది వరకు జరిగిన పొరపాటును ప్రతి ఒక్కరు కూడా సరిదిద్దుకుంటారు. రేపు రాబోయే రోజుల్లో వైసీపీకి డిపాజిట్లు పోయేటట్టుగా వీళ్ళందరూ కూడా పూనుకుంటారని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.